స్వామియే శరణం అయ్యప్ప. ఆ శబరిగిరీశుడి దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి భక్తులు శబరిమలకి వెళ్తారు. కానీ అక్కడి ప్రభుత్వం, దేవస్థానం దీనికి తగ్గట్టుగా సౌకర్యాలను కల్పించడంలో ఘోరంగా ఫెయిల్ అయ్యాయి. ఫలితం తీవ్రమైన రద్దీ. కొంతమంది స్వాములు వేరే దారి లేక మణికంఠుడిని దర్శించుకోలేక మనసులోనే నమస్కరించి వెనక్కి వచ్చేశారు. దీక్ష తీసుకుని నిష్ఠగా ఉంటూ పవిత్రమైన మనసుతో ఇరుముడి కట్టి స్వామిని దర్శించుకుందామంటే ఎందుకు ఈ విపరీతమైన పరిస్థితి? అసలు కొండపై ఏం జరుగుతుంది? వ్యవస్థల మధ్య సహకారం లేదా? ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం లోపించిందా? మరి సర్కార్ ఏం చేస్తుంది? భక్తుల రద్దీని అంచనా వేయలేకపోయిందా? లేదా రద్దీకి తగ్గట్టుగా సౌకర్యాలను కల్పించడంలో అలసత్వం వహించిందా? అసలు అక్కడ ఏం జరిగింది? రోజుకు లక్ష మందికి పైగా భక్తులు ayyappa స్వామిని దర్శించుకోవడానికి శబరిమలకి వెళ్తున్నారు. మరి అంతమందికి తగిన సౌకర్యాలను కల్పించడానికి కేరళ సర్కార్ ముందుగా సన్నద్ధం కాలేదా? ఈ ప్రశ్నకు జవాబు లేదు అనే చెప్పాలి. గంటల కొద్దీ క్యూ లైన్లలో నిల్చున్నా సరే స్వామి దర్శనం దొరకడం గగనమైపోయింది. అంత రద్దీలో అంత సమయం వేచి ఉండలేక స్వామిని చూడకుండా వెళ్ళడానికి మనసు రాక ఆందోళన చెందారు. ఇక వేరే దారి లేక కర్ణాటకకు చెందిన కొంతమంది భక్తులు పందలంలోని శ్రీ ధర్మశాస్త్ర ఆలయానికి వెళ్ళారు. అక్కడే స్వామిని తలుచుకుని ఇరుముడిని సమర్పించారు. స్వామివారికి భక్తితో నెయ్యాభిషేకం చేశారు. అక్కడి నుంచే ఇంటి దారి పట్టారు. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? శబరిమలకు వెళ్లే దారుల్లో ఫుల్గా ట్రాఫిక్ జామ్ ఉంది. ఐదారు రోజులుగా రోడ్లపై వాహనాలు చాంతాడంత క్యూతో ఉంటున్నాయి. శబరిమలకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వారికి ఎదురైంది. అందుకే పంబకు వెళ్ళి తిరిగి రావాలంటే నరకయాతన పడాల్సి వస్తోందని ఆవేదన చెందారు. కానీ కేరళ దేవాదాయ శాఖ మంత్రి కె రాధాకృష్ణన్ మాత్రం చాలా సింపుల్గా స్టేట్మెంట్ ఇచ్చారు. రోజుకు లక్ష మందికి పైగా భక్తులు వచ్చినప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి కదా అని తేల్చేశారు. ayyappa ను దర్శించుకోవడానికి కోవిడ్ తర్వాత భక్తులు భారీగా వస్తున్నారనే సమాచారం కూడా ప్రభుత్వం దగ్గర లేదని అర్థమవుతోంది. కేరళలోకి ఎంతమంది స్వాములు ఎంటర్ అయ్యారో ప్రభుత్వం అంచనా వేయలేకపోయింది. కొండపై ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది? పంబ దగ్గర ఎంతమందికి సౌకర్యాలు కల్పించవచ్చు? శబరిమల చుట్టుపక్కల స్వాములకి ఎలాంటి సౌకర్యాలు కల్పించవచ్చు? ఇలా దీనికి సంబంధించిన ఏ ప్రణాళిక, సమాచారం వారి దగ్గర లేదని అర్థమవుతోంది. స్వామివారి దర్శనానికి ఇరవై గంటలకు పైగా సమయం పడుతున్నప్పుడు కనీసం క్యూ లైన్లో ఉన్న భక్తులకు తగిన సౌకర్యాలు కల్పించాలి. ఆ విషయంలోనూ కేరళ ప్రభుత్వం విఫలమైందని అర్థమవుతోంది.
భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు దర్శన సమయాన్ని మరో గంట పాటు పొడిగించింది. అంటే సాయంత్రం నాలుగు నుంచి మొదలయ్యే దర్శనం మూడు గంటల నుంచే ప్రారంభమవుతుంది. రాత్రి పదకొండు గంటల వరకు అది కొనసాగుతుంది. అయినా భక్తుల రద్దీ తగ్గలేదంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది. శబరిమల మాస్టర్ ప్లాన్ కోసం అక్కడి ప్రభుత్వం గత ఏడేళ్లలో రెండు వందల ఇరవై కోట్లను కేటాయించమని చెప్పింది. మరి ఆ మేరకు సౌకర్యాలేవి? శబరిమలకు భక్తుల తాకిడి తగ్గిన తర్వాత, అంటే సంక్రాంతి తర్వాత ఆరు ప్రాంతాల్లో, అంటే చెంగన్నూర్, కోజికొట్టం, చెరంగర, ఎరుమేలి, నీలక్కల్, మణియంకోట్ ప్రాంతాల్లో భక్తులతో పాటు ప్రజలకు అవసరమైన సదుపాయాలను కల్పిస్తామంటుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏ లాభం? ఈ ఏడాది విధుల్లోకి కొత్త పోలీస్ టీం వచ్చిందని తెలుస్తుంది. పైగా పద్దెనిమిది మెట్ల దగ్గర పోలీసులే లేరంటున్నారు కొంతమంది స్వాములు. కేరళ పోలీసులకు దేవస్థానం అధికారులకు మధ్య సమన్వయమే కనిపించడం లేదు. రద్దీ ఎక్కువ ఉందని తెలిసినా కేరళ ఆర్టీసీ అదనపు బస్సులు నడపలేదు. ఇంతకుముందు సన్నిధానం దగ్గర దాదాపు రెండు వేల మంది పోలీసులు డ్యూటీలో ఉండేవారు. కానీ ఇప్పుడు అందులో మూడో వంతు కూడా లేరని తెలుస్తోంది. చెన్నై వరదలు, తెలంగాణ ఎన్నికల తర్వాత శబరిమలకు భక్తుల తాకిడి పెరిగిందన్నారు కేరళ సీఎం. రోజుకు దాదాపు లక్ష ఇరవై వేల మంది స్వాములు ayyappa దర్శనానికి వస్తున్నారంటోంది అక్కడ ప్రభుత్వం. మామూలుగా అయితే గంటకు నాలుగు వేల రెండు వందల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. మరి ఈ లెక్కన రోజుకు ఎంతమంది స్వాములకు దర్శనం కల్పించవచ్చో అంచనా వేసి దానికి తగ్గట్టుగా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేస్తే సరిపోతుంది. ఇక రద్దీని నియంత్రించడంలో అవసరమైన బలగాలను మోహరించడంలో సర్కార్ విఫలమైంది. రవాణా, వైద్యం, ఆహారం, తాగునీటి వసతుల విషయంలోనూ సర్కార్ నిర్లక్ష్యం వహించిందంటున్నారు శశి తరూర్ లాంటి నాయకులు. ఇప్పటికైనా కేరళ సర్కార్ ayyappa స్వాములకు తగిన సౌకర్యాలను కల్పించి ప్రశాంతంగా మణికంఠుడిని దర్శించే ఏర్పాట్లు చేయాలి.